టాలీవుడ్ డైరెక్టర్ సుకుమార్ గురించి ప్రత్యేక పరిచయాలు అవసరం లేదు. ఎన్నో హిట్ సినిమాలను తెరకెక్కించిన సుకుమార్ ఇండస్ట్రీలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే స్టార్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్నారు. ఇటీవల అల్లు అర్జున్ తో పుష్ప 2 సినిమాని తెరకెక్కించారు. ఆ సినిమా ఎంతగా బ్లాక్ బస్టర్ హిట్ ను అందుకుందో అందరికీ తెలుసు. దాదాపుగా 2000 కోట్ల వరకు కలెక్షన్ ని రాబట్టడం విశేషం. ఈ సినిమా తర్వాత సుకుమార్ ఎవరితో సినిమా చేస్తారని ఆసక్తి నెలకొంది. ఇదిలా ఉండగా సుకుమార్ కూతురు సినిమాలోకి ఎంట్రీ ఇవ్వబోతుందనే వార్తలు గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఆయన కూతురు సినిమాల్లోకి రావడంతో పాటు తాను చేసిన ఒక పని ప్రస్తుతం నెట్టింట చర్చనీయాంశంగా మారింది. తన కూతురు చేసిన పనికి సుకుమార్ భార్య కన్నీళ్లు పెట్టుకున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇంతకీ ఆ వీడియోలో ఏముందో ఈ వీడియోలో తెలుసుకుందాం. సుకుమార్ సినిమా వారసత్వాన్ని కొనసాగిస్తూ ఆయన కూతురు సుకృతివేణి సినిమాలోకి అడుగుపెట్టింది. ఆమె ప్రధాన పాత్రలో నటించిన చిత్రం గాంధీ తాత చెట్టు. పద్మావతి మల్లాది తెరకెక్కించిన ఈ సినిమా సందేశాత్మక సినిమాగా రాబోతుంది. ఈ మూవీ రిలీజ్ కు ముందే రికార్డులను కైవసం చేసుకోవడం విశేషం. ఈ మూవీలో బాలనటిగా సుకుమార్ కూతురు సుకృతి నటించింది. తనకు ఫిదా అయిన జనాలు అవార్డులను అందించారు. గాంధీ తాత చెట్టు అనే సినిమా త్వరలోనే రిలీజ్ కాబోతుంది. గణతంత్ర దినోత్సవం కానుకగా జనవరి 24న ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రమోషన్లో భాగంగా తాజాగా చిత్ర బృందం ప్రెస్ మీట్ నిర్వహించింది. ఈ కార్యక్రమంలో సుకుమార్తో పాటు అతని భార్య బబిత, కూతురు సుకృతవేణితో పాటు చిత్ర యూనిట్ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుకుమార్ భార్య సబిత మాట్లాడింది. కూతురు గురించి ఎన్నో విషయాలను షేర్ చేసుకుంది. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. సుకుమార్ సతీమణి సబిత మాట్లాడుతూ తన కూతురు పరిస్థితిని తలుచుకుని కన్నీళ్లు పెట్టుకుంది. 13 ఏళ్ల ప్రాయంలోనే తన కూతురు గుండు కొట్టించుకుని ఎవరూ చేయలేని సాహసం చేసిందని బాధపడింది. ఒక డైరెక్టర్ కూతురు కాబట్టి సినిమాలోకి వస్తుంది, సక్సెస్ అవుతుందని అందరూ అనుకుంటారు. కానీ అందులో నిజం లేదు. సుకృతి తన కాళ్ల మీద తాను నిలబడాలని అనుకుంది. నా కూతురు టాలెంట్ నేను గమనించలేదు. నా కూతురు ఫస్ట్ షాట్ చూసి సుకుమార్కి కాల్ చేసి చాలా బాగా చేస్తుంది అని ఎగ్జైట్ అయ్యాను. ఈ సినిమాలో తన హెయిర్ షేవ్ చేసుకుంది చూస్తుంటే ఎమోషనల్ అయ్యాను. టీనేజ్లో ఉన్న ఏ అమ్మాయి కూడా జుట్టు అందంగా ఉండాలని కోరుకుంటుంది. కానీ నా కూతురు మాత్రం గుండు కొట్టించుకుని పెద్ద సాహసమే చేసిందని ఆమె అన్నారు. కూతురు గురించి మాట్లాడుతూ భార్య ఏడవడంతో సుకుమార్ స్టేజ్ మీదకు వచ్చి ఆమెను ఓదార్చారు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక సుకుమార్ సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం రామ్ చరణ్ తో సినిమా చేయబోతున్నాడు.